Hi hello welcome to our channel S R vlogs. ఈరోజు బయట వర్షం మాత్రం బాగా పడుతుందండి. చూడండి ఎలా ఉందో. నాకు వేడివేడిగా ఏదైనా తినాలనిపించి ఇవాళ మా హస్బెండ్తో లివర్స్ తెప్పించుకున్నాను. లివర్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. పదండి ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
రొట్టె తినుకుంటూ ఒక ఆనియన్ కూడా తినండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి పావు కిలో లివర్స్ ఫ్రెండ్స్. దీన్ని మంచిగా నీట్గా కడుక్కుందాం. బ్లడ్ ఉంటుంది కదా, ఇది క్లీన్ చేసుకోవాలి. నీసు వాసన రాకుండా మంచిగా కడుగేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వాటర్తో అయితే మంచిగా కడిగేసుకుందాం ఫ్రెండ్స్. త్రీ టైమ్స్ కడుగుదాం వాటర్తో, ఎందుకంటే నీసు వాసన ఉంటుంది కదా, అందుకే నీట్గా కడిగేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చూడండి ఎలా ఉన్నాయో ముక్కలు నీట్గా. అట్లనే కొంచెం నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయతో కడిగేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి నిమ్మకాయ ఫ్రెష్గా ఒక నిమ్మకాయ తీద్దాం. వాటర్ పడుతున్నాయి, వర్షం వస్తుంది. ఇది బాగుందా అంటే కొంచెం పచ్చిగా ఉంది, తెంపేద్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఈ రెండు నిమ్మకాయలతో. ఇది ఒక నిమ్మకాయ ఫ్రెండ్స్. ఇందాక మనం కోసాం కదా ఫ్రెష్గా ఆ నిమ్మకాయలు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఇందులో దీన్ని కడగాలి. కడిగితే నీ స్మెల్ రాదు. మంచిగా పిండుకుందాం. పిండుకొని నీట్గా కడిగేద్దాం. బ్యాక్గ్రౌండ్లో మీకు సౌండ్ వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇట్లా కడుక్కుంటే, నీ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. పక్కన ఇప్పుడు దీన్ని మనం పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇంకా దీన్ని హాఫ్ అన్ అవర్ ఉంచుదాం ఫ్రెండ్స్. రండి, ఫస్ట్ వచ్చేసి పసుపు వేసుకుందాం. దగ్గరకు వచ్చి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇది వచ్చేసి అల్లం పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ వేసుకుందాం. మంచిగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. నీట్గా అన్నిటికీ పట్టేలాగా మంచిగా నీట్గా కలిపేసుకుందాం. ఇట్లా నీట్గా మంచిగా హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్. చూడండి ఫ్రెండ్స్, వర్షం వస్తుంది, ఎలా ఉందో చూడండి వాతావరణం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. కొద్దిగా అయితే చాలు ఫ్రెండ్స్.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న లివర్ని ఇట్లా వేసేసుకుందాం ఆయిల్. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని నీట్గా వేసేసుకుందాం. ఇది ఆయిల్లో వేయగానే ఎప్పుడైనా కలపకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది లివర్ ఫ్రై కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. ఎప్పుడైనా ఆయిల్లో వేసిన కాసేపు ఒక ఒక మినిట్ తర్వాత కలుపుకోవాలి. ఇది ఇట్లా కలపడం వల్ల మీకు ఇంకొంచెం కూడా విరిగిపోదు, ప్యాన్ కత్తుకోదు ఫ్రెండ్స్. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకుంటే అది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను ఆయిల్ ఎలా తేలిందో, అంటే ఇప్పుడు అవుతుందని. ఎక్కువ కలుపుకోవద్దు ఫ్రెండ్స్ దీన్ని, ఎందుకంటే విరిగిపోతూ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి కదా లివర్స్. అయితే వచ్చేసింది దగ్గరకు. ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి, బాగుంటుంది ఫ్రెండ్స్. మనం అన్నంలో కలుపుకొని తినడానికైనా చపాతీలు అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా. ఇదైతే గరం మసాలా ఫ్రెండ్స్, ఇది కొంచెం వేసుకోవాలి, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా. తర్వాత వచ్చేసి ఇది ధనియాల పొడి ఫ్రెండ్స్, ఇది కంపల్సరీ, ఎందుకంటే కొంచెం స్మెల్ రాకుండా ధనియాల పొడి ఎక్కువ వేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తిమీర, ఇది వేసేద్దాం ఫైనల్గా. పెట్టేసిద్దాం. ఫైనల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా మూత పెట్టేసుకుని ఆఫ్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది జొన్న రొట్టె. జొన్న రొట్టెలో తింటే చాలా బాగుంటుంది లివర్ ఫ్రై. ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కొంచెం నిమ్మకాయ తీసుకొని పిండేసుకుందాం కర్రీలో. ఇప్పుడు కొంచెం రొట్టె తీసుకుందాం. ఇట్లా తెంపేసుకొని మంచిగా కొంచెం కర్రీ కర్రీ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ పెట్టేసుకొని ఆనియన్స్ వేసు లివర్ ఫ్రై మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే నేను చెప్పలేను. మంచిగా వర్షంలో వేడివేడిగా లివర్ ఫ్రై చేసుకుని ఇట్లా రొట్టెలో తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలానే మధ్యలో మీరు రొట్టె తినుకుంటూ ఒక ఆనియన్ కూడా తినండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.